మగ వ్యక్తే కానీ ఆడ మనిషి లెక్క మాట్లాడి నేను సెక్సువల్గా నీతో పాల్గొంటా అని చెప్పనగా నీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి బెదిరించగా ఇటువంటి యాప్లో హనీ ట్రాప్ జరిగింది.
ఇటీవల కాలంలో సోషల్ మీడియా వాడకం విపరీతంగా పెరుగుతుంది. అయితే ఈ సోషల్ మీడియా వాడకం ప్లాట్ఫామ్ను బేస్ చేసుకొని కొందరు వ్యక్తులు దోపిడీలకు, దొంగతనాలకు, అదేవిధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే karimnagarలో చోటు చేసుకుంది. karimnagarలో ఒక వ్యక్తి గ్రైండర్ యాప్ను ఉపయోగించుకొని హోమో మసాజ్ సేవలు మొదలుపెట్టాడు. అయితే ఆ యాప్ ద్వారా ఒక వ్యక్తి మసాజ్ సేవలు అందించాలని బుక్ చేసుకున్నాడు. ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి బెదిరింపులకు గురి చేసి, భయాందోళనకు గురి చేసి మనీ లాగారు. అయితే అతను భయపడి వెంటనే karimnagarలోని రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వెంటనే రంగంలోకి దిగిన రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిందితులను పట్టుకున్నారు. అయితే ఏం జరిగిందనే విషయం మనతో పాటు సిఐ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. సార్ చెప్పండి సార్, అసలు ఏం జరిగింది, మీకు ఎప్పుడు కంప్లైంట్ వచ్చింది?
నిజామాబాద్ జిల్లాకు చెందిన భీమగల్ ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి నగేష్ అనే వ్యక్తి karimnagarలో గత 3 సంవత్సరం నుంచి ఉంటూ డిగ్రీ చదువుకుంటూ ఎస్సీ హాస్టల్లో రామ్నగర్లో ఉంటున్నాడు. అతడు డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదైనా ప్రైవేటు ఉద్యోగంలో చేరాలని ప్రయత్నిస్తే ఆయనకు ఎలాంటి ఉద్యోగం దొరకనందున అతని స్నేహితుని ద్వారా హైదరాబాద్కు వెళ్ళి ఒక గ్రైండర్ యాప్ అనేది ఉంటుంది, అందులో మనం జాయిన్ అయ్యి మసాజ్ నేర్చుకోవాలని చెప్తే అతను అతని స్నేహితుని ద్వారా హైదరాబాద్లో ఒక స్పా సెంటర్లో మసాజ్, సెక్సువల్ మసాజ్ అనేది నేర్చుకొని తిరిగి అక్కడి నుంచి గత 2 నెలల నుండి karimnagarలో ఆ జెండర్ యాప్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అందులో ఒక వ్యక్తి నాకు సెక్సువల్ మసాజ్ కావాలని చెప్పేసి అతను ఫోన్ ద్వారా ఆ గ్రైండర్ యాప్ ద్వారా సంప్రదించగా అతడు సరేనని ఒప్పుకొని ఆ బొమ్మకల్ దగ్గర FM radio station వద్దకు రమ్మని చెప్పగా ఆ నగేష్ అనే వ్యక్తి ర్యాపిడ్ వెహికల్ తీసుకొని అటు వెహికల్పై బొమ్మకల్ రేడియో స్టేషన్ దగ్గర దిగగా ఆ ఫోన్ చేసిన వ్యక్తి తన దగ్గరకు వచ్చి నేనే నీకు ఫోన్ చేసినానని చెప్పి ఆ రైల్వే మన రేడియో స్టేషన్ పక్కన ఉన్న చెట్ల పొదలకు తీసుకొని పోయి నువ్వు ఎన్ని రోజుల బట్టి సెక్సువల్ యాప్ చేస్తున్నావు అని చెప్పేసి ఎన్ని మసాజులు చేస్తావు, ఏ రకమైన మసాజులు చేస్తావు అని ఆయనను ఇబ్బందికి గురి చేసి అతను బెదిరిస్తుండగా అంతలోనే వెనుక నుండి ఒక వ్యక్తి, ముందటి నుండి ఒక వ్యక్తి వచ్చి ముగ్గురు వ్యక్తులు కలిసి అతన్ని నువ్వు మసాజ్ చేసి ఎన్ని డబ్బులు సంపాదించినావు అని చెప్పి అతన్ని కొట్టి నీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి బెదిరించగా లేకపోతే చంపుతామని చెప్పేసి అనగా అతను వారికి భయపడి తన వద్ద ఉన్న 15,000 రూపాయలు ఫోన్ ద్వారా పే చేసి వారికి మరియు 2,000 నగదును కూడా తన జేబులో నుండి తీసి ఇచ్చినారు. తన చేతికి ఒక గడియారం, యాపిల్ గడియారం ఉండగా దాన్ని కూడా కావాలని వాళ్ళు బెదిరించగా అట్టి బెదిరింపులకు భయపడి ఆ వాచ్ని కూడా తిరిగి వాళ్ళకి ఇచ్చినాడు.
వెంటనే వారు అక్కడి నుంచి ముగ్గురు బైక్పై అక్కడి నుండి పారిపోయినారు. అటు వ్యక్తి భయపడుకుంటూ వచ్చి మా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగా మా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పి లక్ష్మారెడ్డి అట్టి ముగ్గురు వ్యక్తులపై బాధితుడి నుంచి దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినాము. అట్టి నిందితుల కోసము మేము రెండు బృందాలుగా ఏర్పడి ఎవరైతే ఫోన్పే ద్వారా డబ్బులు తీసుకున్నారో ఆ ఫోన్ నంబర్ను ఆధారంగా మేము అతని ఆచూకీ కనుక్కొని నిన్న విజయనగర్ కాలనీ వద్ద అతన్ని మేము అదుపులోనికి తీసుకునగా అతని పక్కకే ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల నుంచి ఈ ఇతని ద్వారా డబ్బులు 15,000 రూపాయలు, 2,000, 17,000కెళ్ళి 14,000 రూపాయలు మరియు వాళ్ళు బెదిరించి తీసుకున్న వాచ్ను కూడా స్వాధీనపరచుకొని పంచుల సమక్షంలో పంచనామా రాసి వారిని అదుపులోనికి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని రానైనది.
సో అంటే ఇప్పుడు ఇలాంటి యాప్లు చాలామంది ఇక్కడ వినియోగిస్తున్నారు కదా, అలాంటి వారిని మీరు ఏమైనా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు ఇప్పటివరకు ఏమైనా?
ఇప్పటి వరకు మేము దాదాపు ఒక 6 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. వారిపై చట్టపరంగా చర్య తీసుకున్నాము.
సార్ ఇప్పుడు ఇటీవలి కాలంలో యువత యువకులు కూడా సోషల్ మీడియా ఎక్కువ వాడుతుంటారు కదా, సో వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
దయచేసి ఇక్కడ నుంచి యువతి యువకులందరూ ఇటువంటి యాప్లలో మనము చేరకూడదు, అటువంటి యాప్లను డౌన్లోడ్ చేయకుండా ఉండి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము యువతకు మా karimnagar రూరల్ పోలీస్ తరఫున మా కొత్తపల్లి మరియు karimnagar రూరల్ మండలంలో ఉంటున్న యువతి యువకులకు, విద్యార్థులకు మరియు గ్రామాలలో నివసించే యువకులకు కూడా మేము మా ద్వారా కోరుతున్నాము.
Thank you sir. So చూశారు కదా, మొత్తానికైతే యువకులు విద్యార్థులు ఇలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఎవరైతే మిమ్మల్ని వేధిస్తే తప్పకుండా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి, వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం, అదేవిధంగా వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామని కూడా రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.
మగ వ్యక్తే కానీ ఆడ మనిషి లెక్క మాట్లాడి నేను సెక్సువల్గా నీతో పాల్గొంటా అని చెప్పనగా నీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి బెదిరించగా ఇటువంటి యాప్లో హనీ ట్రాప్ జరిగింది.